సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ 36వ రోడ్డు భద్రత మహోత్సవాలు సందర్భంగా Munipalli SI Rajesh Naik, Deccan tollways limited Kankol సిబ్బంది కంకోల్ టోల్గేట్ వద్ద వాహనదారులకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ యొక్క నియమాలు ప్రయాణికులకు చెప్పడం జరిగింది. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని, 18 ఏళ్లు దాటక ముందు తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వరాదు అని పేర్కొన్నారు. ఈ సందర్భంలో Deccan tollways manager Vijender Reddy, route manager Gurram Nagaraju, toll సిబ్బంది, NHAI highway patrolling సిబ్బంది, వాహనదారులు పాల్గొన్నారు.
రెస్పాండ్ అయ్యి మనిషిని తొందరగా లిఫ్ట్ చేసేయండి. అంబులెన్స్ వేసేసుకోండి. అర్థమైందా? గోల్డెన్ అవర్ అంటారు. యాక్సిడెంట్ అయిన తర్వాత వాడిని మనం ఎంత తొందరగా వాడిని హాస్పిటల్కి పంపిస్తే వాడు రికవరీ కావడానికి, బతకడానికి అన్ని ఛాన్సెస్ ఉంటాయి. పోలీస్ రావాలి, పోలీస్ పంపాలి అని అంటే 40-50 వేల మంది జనాభాకు 15 మంది ఇంకో నేర్చుకుంటాడు. అర్థమైందా? మా పోలీస్ స్టేషన్లో ఇప్పుడు మా కానిస్టేబుల్స్ వచ్చి హెల్మెట్ వేసుకొచ్చిరా, వేసుకురాలేదా? హెల్మెట్ వేసుకొచ్చిరా?
లేదు సార్.
ఎందుకు వేసుకోలే? ఆర్డర్ బుక్లో సంతకం పెట్టిరా మీరు? అర్థమైందా? కాబట్టి హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఉంటే బండి 100 పో, నువ్వు 120 పో, 100 పో, ఏమి ఇబ్బంది ఉండదు. కానీ అట్లనే 100 కూడా దాటొద్దు. ఇప్పుడు మీరు టెక్నికల్ స్టాఫ్ అంటే ఏం వర్క్ చేస్తారమ్మా మీరు? అంటే ఏం పని చేస్తారు?
అంటే ఈ సాఫ్ట్వేర్ ఉంటుంది కదా సార్ ముందర, అది ఏదైనా సిస్టమ్ ఇష్యూస్ వస్తే దాన్ని సరైన సమయంలో గుర్తించి దాన్ని రిజాల్వ్ చేయడము. అంటే సాఫ్ట్వేర్.